పరుగాపక పయనించవే తలపుల నావా, కెరటాలకు తల వంచితే తరగదు త్రోవా, ఎదురించిన సుడిగాలిని జయించినావా, మది కోరిన మధుసీమలు వరించి రావా, శివ పూజకు చివురించిన సిరి సిరి మూవా. Hello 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 అండి, చాలా చాలా సారీ అండి, చాలా సారీ చెప్తున్నాను నేను. ఎందుకంటే నిన్న మీ అందరినీ డిసప్పాయింట్ చేశాను. ఒకసారి నేను కూడా మీ అంత చిన్నపిల్లల చిన్నపిల్లని కాదు కదండి. ఇంకోటి ఏంటంటే నాకు కూడా బాధ్యతలు ఉంటాయి. ఎన్ని బాధ్యతలు లేవు అని అనుకున్నా, పిల్లల బాధ్యతలు లేవు అనుకున్నా, నా బాధ్యత కూడా నాకు ఉంటుంది కదండి. కాబట్టి ఏంటంటే అప్పుడప్పుడు కొంచెం దొంగలాగా పారిపోతూ ఉంటాను మీ నుంచి. ఎప్పటికీ పారిపోను, ఉంటాను, చక్కగా అన్ని కబుర్లు చెప్తూ ఉంటాను. అయితే ఈరోజు మనకు మనం ఈ పాట ఎందుకు పాడుకున్నాం అంటే, కమలం, ఏం కమలం అది, స్వా ఏదో ఏదో సినిమా, వెంకటేష్ భానుమతి సినిమా, భానుప్రియ సినిమా ఉన్నది కదా, దానిలో అమ్మాయి డ్యాన్సరు. అట్లా ఇప్పుడు ఒక డ్యాన్సర్ గురించి మాట్లాడుకుందాం. ఈ డ్యాన్సర్ మామూలు డ్యాన్సర్ కాదండి. మీరు చూశారు, మీరు తమ్నేల్లో చూశారు, ఏంటో తెలుసుకుందాం ఈ డ్యాన్సర్ గురించి అని కూడా అనిపించింది మీకు. అయితే ఈ డ్యాన్సర్ మామూలు డ్యాన్సర్ కాదండి. ఈ డ్యాన్సర్ని చూడాలని కళ్ళల్లో దివ్వెలేసుకుని మరీ, ఒత్తులేసుకుని మరీ ఎదురు చూస్తూ ఉంటారన్నమాట ఈవిడ రీల్స్ కోసం అన్నమాట. ఈవిడ దివ్వెల మాధురి అండి. అబ్బబ్బా, ఎంత గొప్ప డ్యాన్స్ అసలు. ముద్రలు ఇలా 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 వేసి చేసేస్తూ ఉంటుందండి అసలు. అబ్బా, ఇంత గొప్ప ముద్రలు ఉంటాయా అసలు డ్యాన్సుల్లో? ఏదో వేలు ముద్రలే అనుకున్నాం కానీ చేతి ముద్రలు కూడా ఉంటాయా అనేది మనకి ఇప్పుడే తెలిసింది. కాబట్టి ఏంటంటే మరి పాపం ఈ చాలా చాలా డ్యాన్సర్లలో కొంతమంది ఎంతో గొప్ప గొప్ప కళాకారులు ఉన్నట్టుగానే ఈవిడ కూడాను చాలా ట్రై చేస్తున్నది. ఒక మంచి తను కూడా తను కూడా డ్యాన్సర్లలో ఆ పెద్ద క్యూలో ఆ పెద్ద పట పటాలు ఒక యాభై వంద పటాలు ఉంటే ఇండియాలో, ఇండియన్ డ్యాన్సర్లో ఆ వంద పటాల్లో ఈవిడ పటం కూడా ఒక పటం పటం పెట్టుకో పెట్టబడాలి అని ఎదురు చూస్తున్నది పాపం. కానీ ఎదురు చూస్తున్నదో లేరో, ఎవరు మెచ్చుకున్నా మెచ్చుకోకపోయినా అండి పాపం ఒక గొప్ప మహానుభావుడు మెచ్చుకుంటూ ఉంటాడండి. ఆయన ఎవరో కాదు, దువ్వాడ శ్రీను అంటారు. శ్రీను అంటారు, శ్రీనివాస ఏదో అంటారు, శ్రీనివాసరావు శ్రీను శ్రీనివాసు మరి నాకైతే సరిగ్గా గుర్తులేదు. కానీ ఆయన్నే మాత్రం దువ్వాడ శ్రీను అంటారు. శ్రీను అని ముద్దుగా పిలుచుకుంటూ ఉంటారు అన్నమాట ఆయన అభిమానులు, ఆవిడ అభిమానులు కూడా. ఎందుకంటే ఆవిడ కూడా ఫాలోవర్స్ చాలామంది ఉంటారు. అందుకని ఏంటంటే ఆవిడ కూడా ఆవిడ అభిమానులు కూడా సీను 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 బావ సీను బావ అంటూ కూడా అంటూ ఉంటారు అనమాట. పైగా ఈ మధ్య దంపతులు దంపతులు అని కూడా అంటున్నారు. మరి దంపతులు అని చూస్తున్నప్పుడు మరి పాపం ఆ భార్య గారు దువ్వాడ వాణి గారు లేకపోతే వాణిగారి కూతురు వాళ్ళకి ఎంత కాలుతున్నదో మరి మనకైతే తెలియదు. కానీ నాకైతే అర్థం నాకు అర్థం నాకు బాగా అర్థమవుతుంది. నేను అర్థం చేసుకోగలనండి, ఇట్లాంటివన్నీ బాగా అర్థం చేసుకోగలను. చాలా వాటి వాటిలో సూక్ష్మంగా చాలా ఎక్కువగా వాళ్ళని నేను ఆలోచించి లోపల లోపల లోతులకు వెళ్ళి మరీ విషయం తీసుకొచ్చి మీ ముందు పెడుతూ ఉంటాను అనమాట. అయితే మాధురి గారు మాత్రం చాలా ఎంత గొప్ప డ్యాన్సర్ అంటే, డ్యాన్స్ కంటే ముఖ్యంగాను అసలు ఆయన చూసావా బావా రాజా, నా చీర ఎంత బాగుందో చూసావా రాజా, ఎంత గొప్పగా ఉంది చూడు చూడు రాజా, ఎంత బాగుంది చూసావా రాజా అంటూ ఉంటుంది. అంటే అంటే ఆవిడకేవో ఆవిడ సకల సకల కళా వల్లభురాలు అనమాట. ఆవిడ ఎవరు ఏంటంటే ఆవిడ డ్యాన్సరు, తర్వాత ఆవిడేమో బిజినెస్ మ్యాన్ కూడా, బిజినెస్ మ్యాగ్నెట్ అనుకుందాం, బిజినెస్ ఉమెన్ కాదు, బిజినెస్ మ్యాగ్నెట్ అనమాట. అసలు చీరల షాపులు ఏవేవో చాలా చాలా ఉన్నాయట. ఇంకోటి ఏంటంటే ఆవిడకిట ఆవిడ చెప్పింది, నాకు చాలా ఆస్తులు ఉన్నాయి, దువ్వాడ సీను ఆస్తులు లాగేసుకోవాల్సిన అవసరం ఏం లేదు, మేము స్వతహాగా నేను మేము గొప్పవాళ్ళం, గొప్పింటి బిడ్డను నేను, చాలా నేను గొప్ప చా నేను మామూలుగా ఉన్నదాన్ని కాదు, నేను రిచ్ మ్యాన్ డా డాక్టర్ని, మా నాన్న చాలా మంచి పెద్ద బిజినెస్ మ్యాను, అట్లాగే మాకు ఎన్నో కోట్లు కోట్లు విలువ చేసే ఆస్తులు ఉన్నాయని కూడా చెప్పింది. అందుకని వాణి పాపం ఈ వాణి గారు అనుకుంటుంది ఏంటంటే, ఏంటి అసలు మా ఆయన డబ్బులు కాజేయటానికి వచ్చింది అని అంటూ ఉంటుంది. కానీ పాపం ఏదో ఆవిడ అపోహపడుతూ ఉంటుందన్నమాట, అంతే అంతే అంతేగాని ఈ ది దివ్వెల మాధురి మాత్రము చాలా మంచి డ్యాన్సరు, కళాకారిణి అని చెప్పచ్చు. కరెక్ట్గా చెప్పాలంటే కళాకారిణి అని చెప్పాలంటే, ఎందుకంటే భార్యతో ఉన్న వాణి, వాణితో ఉండేవాడు ఈ సీను. ఎక్కడో అక్కడక్కడ అక్కడక్కడక్కడ ఫ్యామిలీ ఫంక్షన్స్లోనూ వాటిల్లో వీటిల్లో జొచ్చుకుని వచ్చేసింది పాపం. వచ్చి వాళ్ళిద్దరికీ కూడాను, ఇద్దరికి భార్యాభర్తలు, వానికి సీనుకి ఇద్దరికి దండలేసి వాళ్ళ వాళ్ళిద్దరికి అడుగులు మడుగులు ఎత్తుతూ ఉండే మనిషి. ఒక ఫైన్ మార్నింగు సీను ఈవిడతో కనిపించాడు, ఈవిడనే పెళ్లి చేసుకోవటం, ఈవిడతోనే సహజీవనం అంటున్నాడు. మరి ఎంత గొప్ప కళాకారిణి అయితే అసలు సీను ఎంత ఫిదా అయిపోతే ఆవిడ అందం పట్ల నిజంగా గొప్ప వాళ్ళు. వీళ్ళిద్దరూ ఎన్ ఎంత లవర్స్ లాగా ఉన్నారంటే లైలా మజ్నుల్ని మించిపోయారండి వీళ్ళు. లైలా మజ్నుల్ని, దేవ దేవదాసు, పా పా పార్వతి ఇట్లాంటి వాళ్ళు కూడా వీళ్ళనందరినీ మించి మించిపోయారు. తర్వాత ఇంకొకటి సోని మహి సోహిని మహి మహివాలని వాళ్ళు ఉంటారు పంజాబ్లో, వాళ్ళని కూడా మించి మించిపోయారు. మీ మీకు బాగా అర్థమయ్యేలాగా చెప్పాలంటేనండి, తప్పుగా అనుకోకండి, నవ్వకండి, మూర్తి దుర్గతి వాళ్ళ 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 కథ వాళ్ళ ప్రేమ కథలాగా ఉన్నదనమాట. అంత గొప్ప ప్రేమ కథ అనమాట. ఎందుకంటే మూర్తి ప్రేమ పెళ్ళి పెళ్లి చేసుకుని ప్రేమించి పెళ్లి చేసుకున్నా కానీ ఏంటంటే పాపం ఆ ప్రే ఇల్లాలని ఇంట్లో పడేసేసి చక్కగా ఆ డ్యాన్సర్తో కులుకు కులుకుతూ కూర్చున్నాడు కాబట్టి ఏంటంటే అట్లాంటి అట్లాంటి ప్రేమ జంటలో ఈ మూర్తి దుర్గతి వాళ్ళు కూడా ఒకళ్ళండి. కాబట్టి వీళ్ళని కూడా మనం ఎప్పుడు కూడా గుర్తు చేసుకోవాలి. లైలా మజ్నూలాగా, మూర్తి దుర్గతి లాగాను. ఇట్లా దుర్గతి ఎంత చిందులేసి ఇలా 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 పాపం మూ మూర్తిని ఎన్ని రకాలుగాను మభ్యపెట్టి ఎన్ని రకాలుగాను పటాయించ పటాయించటం అంటారు కదా, అట్లాగూ ఆకర్ష ఆకర్షణకు లోనయ్యి ఎంత బాగా చేసిందంటే అలాగూ అలా చేసిందనమాట. పైగా ఎవరి ఎవరి సాక్ష్యంగాను కూచిపూడి ఆర్ట్ నృత్య అకాడమీ సాక్షిగా చేసిందనమాట. అంటే వెంపటి చినసత్యం గారి కళాశాల వాళ్ళ డ్యాన్స్ స్కూల్ సాక్షిగా అనమాట. అక్కడే వీళ్ళు ఎక్కువగా కలుసుకుంటూ కూడా ఉండేవాళ్ళు అనమాట. అట్లా వీళ్ళు మరి ఈవిడ ఇంకా డ్యాన్స్ స్కూల్కి వెళ్తున్నదా లేదా, లేకపోతే దారిగా దా దారిగాచి సీను గారు పాపం ఆవిడ ఆవిడ డ్యాన్స్ని చూడటానికి, ఆవిడ మొహం ముఖారవిందాన్ని చూడటానికి మరి ఎక్కడన్నా దా దారి గాచేవాడేమో మరి మనకు తెలియదు. కానీ ఈ వీళ్ళిద్దరు కూడా డ్యాన్స్ డ్యాన్సర్లు ఎంత గొప్పవాళ్ళంటే అది మాధురి దివ్వెల మాధురి గారు కావచ్చు, లేకపోతే దుర్గతి గారు కావచ్చు, ఇద్దరు కూడా గొప్ప డ్యాన్సర్లు అండి. ఎంతంత డ్యాన్సర్లు అంటే అసలు అక్కడ ఒక ఒక జ్యోతిక సినిమా లక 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 అంటాడు రజనీకాంత్, అదేదో సడన్గా మర్చిపోయాను. దానిలో అసలు ఆ జ్యోతిక డ్యాన్స్ చేస్తుంది చూడండి, అసలు ఇట్లా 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 నాకు రాదండి, ఏమనుకోకండి. కానీ అట్లాగూ ఈ దుర్గతి గారు కావచ్చు, ఈ ఈ దివ్యల గారు కావచ్చు, వీళ్ళిద్దరు కూడాను ది దివ్యల ది అన్ని డి రెండు డి మీద వచ్చినాయండి. ఎంత చక్కగా మ్యాచింగ్ అయినాయో చూడండి వీళ్ళందరికీ. ఎందుకంటే కళాకారులు చాలా అసలు ఒక రకంగా భార్యలు మీద ఒక జుక్స్ జుగుప్స కలిగిన వాళ్ళు ఇట్లాంటి కళాకారులు వెంబడపడ్డారు అంటే ఏదైనా లేకుండా ఉంటుందండి. కానీ ఏంటంటే వీళ్ళిద్దరు కూడాను అంత గొప్పవాళ్ళు అనమాట. అట్లాగూ ఆ ముద్రలు ఇలా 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 వేసేసి సీను నిన్ను మూర్తిని ఇద్దరిని కూడా మేమర్పించేలాగా చేశారండి. అయితే ఇంకొక విషయం ఏంటంటే వీళ్ళిద్దరండి అసలు ఎక్కడెక్కడో చాలా చుట్టేస్తున్నారండి. ఉలగం చుట్టియ వాలిబన్ అంటే లోకం చుట్టిన వీరుడు అని సినిమా వచ్చింది కదా ఎంజీఆర్ది, ఉలి ఉలగం చుట్టియ వాలిబన్. అట్లాగూ వీళ్ళిద్దరు కూడానండి అరుణాచల్ ప్రదే అరుణాచల్ వెళ్ళారండి. అక్కడ అక్కడ శివుడి గుడికి వెళ్ళి అక్కడ కూడానండి అసలు ఆవిడ ఆవిడ వేసిన డ్రెస్సు డ్రెస్సులు అండి ఎంతో అమ్మ బాబోయ్ నిజంగా అసలు అందరు కూడాను కుళ్ళుకుంటున్నారండి, చిన్న చిన్న పిల్లలు కూడా. ఎందుకంటే ఆవిడ చిన్న పిల్ల కదా, ముప్పై ముప్పై రెండు ముప్పై ఏళ్ళే ఉన్నాయండి, అంతకంటే ఎక్కువ ఉండదేమో మరి. ఆయనేమో అరవై ఏళ్ళు దాటినవాడు. కానీ ఏంటంటే చిన్నపిల్ల, మరి ఆయనకి ఈవిడ మరీ చిన్నపిల్లకి కనిపిస్తుంది కదా, అందుకని ఏంటంటే రాజా రా రాజా చాలా ఇష్టపడాలని, రాజాకి బాగా నచ్చాలనో లేకపోతే రాజా ఇష్టం మేరకు మరి ఏదో మొత్తానికి ఆవిడండి వాళ్ళు లంగా ఓణి జాకెట్ లాంటి డ్రెస్ వేసుకుందండి. నాకైతే లంగా ఓణి జాకెట్ లాగా కనిపించింది. మరి నేను కళ్ళజోడు పెట్టి చూసుకుంటాను కదండి, అందుకని నాకు తెలీదు. ఎందుకంటే అరవై సంవత్సరాలుగా నేను కళ్ళజోడు పెట్టుకుంటున్నానండి, చాలా చిన్న వయసు నుంచి పెట్టుకుంటున్నాను కాబట్టి. అయితేనండి మరి మీకైతే తెలిస్తే మరి చూడండి, అది లంగా ఓణి జాకెట్టా లేకపోతే చీరే లంగా లంగా ఓణి జాకెట్ లాగా డిజైన్ చేసి, ఎందుకంటే ఆవిడ డిజైనర్ కూడా కదండి, ఆవిడ అసలు విస్తృతమైన కళాకారిణి, ఆవిడ మామూలు కళాకారిణి కాబట్టి కాబట్టి మామూలు మామూలు కళాకారిణి కాదు కాబట్టి, మామూలు ఒక స్పెషలైజ్డ్ ఒక విభిన్నమైన కళాకారిణి కాబట్టి ఆవిడ అట్లాంటి డ్రెస్సెస్ అక్కడ కూడా వాళ్ళిద్దరూ చక్కగా వాళ్ళు దండలు మార్చుకున్నారు. అక్కడ రకరకాల ఇద్దరు కూడా ఇద్దరు కూడాను విపరీతమైన అన్యోన్యంగా ఒకళ్ళకొకళ్ళు దండలు ఇచ్చిపుచ్చుకున్నారు, మెళ్ళో మార్చుకున్నారు. అక్కడ వాళ్ళు చూసి సాక్షాత్తు కొత్తగా పెళ్ళైన వాళ్ళే అనుకున్న వాళ్ళకి తెలియదు కదండి, ఇట్లా వాణి గారి సంగతి కావచ్చు, ఇంకొక సంగతి కావచ్చు, ఆయన ఆయనకి ఆల్రెడీ మ్యారేజ్ మ్యారేజ్ అయిందనో, లేకపోతే ఈవిడ ఈ లంగా ఓణి సదరు లంగా ఓణి జాకెట్ వేసుకున్న ఈవిడకి మా మ్యారేజ్ అయిపోయి పిల్లలు ఉన్నారు అన్న విషయం వాళ్ళకి తెలియదు కదండి. ఏదో ఒక చిన్న పెళ్ళి పెళ్లి కూతురు అనుకున్నారు పాపం. చక్కగా అందుకు సిగ్గు కూడా పడుతున్నది పాపం ఆవిడ. కాబట్టి ఏంటంటే ఆ శాస్త్రోక్తంగా పండితులు కూడాను వాళ్ళు దండలు మార్పించారు, అన్నీ వాళ్ళు చక్కగా. నాకైతే చాలా కనువిందు కను వీనుల విందుగా ఉంది, అసలు మామూలుగా లేదు అనమాట. కళ్ళ కళ్ళు కన్నుల పండుగగా ఉంది, వీణుల విందుగా ఉందన్నమాట మేము అన్నమాట. కాబట్టి మీరు కూడా నువ్వు చూడండి, కుదిరితే చూస్తూ ఉండండి, ఆవిడవి చూస్తూ ఉంటే కనుక మీరు కూడా నువ్వు కామెంట్స్ పెట్టండి. ఏమైనా గొప్ప గొప్ప కళాకారులు ఆ ముద్రలు మాత్రం, ఈ ముద్రలు ఇలా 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 అనేవాళ్ళు మాత్రం వాళ్ళకి మాత్రం కోటి కోటి శతకోటి దండాలు పెట్టాలని చెప్పాలి. ఎందుకంటే ఈ డ్యాన్సు చంద్రముఖి మర్చిపోయాను, ఈ చంద్రముఖులందరికీ కూడా శతకోటి దండాలు పెట్టాలి. ఎందుకంటే వీళ్ళు పెద్ద గొప్ప డ్యాన్సర్లు కదండి. ఈ డ్యాన్సర్ల ముందు పాటలు పాడేవాళ్ళు ఏముందండి, ఏదో లల్లాయి పదాలు ఏదో పిచ్చి పాటలు పాడుకుంటూ ఉంటాం మనలాంటి వాళ్ళు, నాలాంటి వాళ్ళు ముఖ్యంగా. ఎందుకు ఎందుకు నట్టి గారు మీకు ఈ వయసులో పాటలు అవసరమా అని కూడా అంటూ ఉంటారు. కానీ ఏంటంటే దురద కదండి, ఎందుకంటే తిట్టే నా తిట్టే తిట్టే నోరు తిరిగే కాలు ఊరుకోదని, పాడే పెదవులు కూడా ఊరుకోవండి. కాబట్టి ఏదో పాట పాడుకుంటూ ఉంటా. కాబట్టి ఏంటంటే వీళ్ళని చూసి తరించాల్సిన బాధ్యత మాత్రం మన తెలుగు ప్రజలదేను. చక్కగా చాలా అసలు ఆయన బొట్టులో అసలు వీర తిలకంలో చాలా దేదీప్యమానంగా వెలిగిపోతున్నాడు. అందులో ఆయన ఆ ఆ బొట్టు మొహంలో ఆ ప్రేమ ప్రేమకు సంబంధించిన ఒక దీపము దివ్వె ఆయన మొహంలో తాండవించటం మూలంగా ఇంకా అందం ఇనుమడింప పడిందనమాట ఆయన మొహంలో. కాబట్టి ఆయన అసలు చిద్విలాసంగాను అసలు మామూలు చిదంబర చిదంబర శివుడు చిదంబరం చిదంబరం అంటారు కదా అక్కడ, ఆ శివుడి కంటే కూడాను విపరీతంగా వెలిగిపోతున్నాడు అనమాట ఈయన. ఎందుకు అంటే ఆవిడ ప్రేమ అనే ఒక కాంతి ఈయన మీద పడిపోయి అసలు మామూలుగా వెలగటం లేదు కండి. అందుకని ఏంటంటే మీరందరూ కూడాను ఏమనుకోకండి, వైఎస్ఆర్ పార్టీ లారా మీరేదో మీరు ఎదవ తిట్లన్నీ తిడుతున్నారు, ఊరుకోండి. ఎందుకు వాణి వాణి గారి పాటలేదో ఆవిడ పడుతుంది, ఏదో పడుతున్నది. ఆవిడ ఎంతకాలం యుద్ధం చేస్తుందో చేయనివ్వండి. అందరూ ఇందిరా ప్రియదర్శనులు అవరు కదా. తూ నా బొడ్డు చావండి మీ పిండాకుడు, మీరు మీరు చావండి, మీ ఇద్దరు మీ కట్టకట్టుకుని బంగాళాఖాతంలో దూకండి అని చెప్ప చెప్పలేరు కదా. కాబట్టి ఏంటంటే ఆ ధైర్యం కూడా ఉండాలి. కాబట్టి నా నా వీడియోలు చూస్తూ ఉండండి, మీకు కూడా ఆ ధైర్యం వచ్చేస్తూ ఉంటుంది. సో ఇంకొక మంచి టాపిక్తో మళ్ళీ కలుద్దాం. బాయ్ అండి, లవ్ you all, bye.